సార్ కొత్త బస్ స్టాండ్ దగ్గర వేరే వాళ్ళు బైక్ నుంచి కొట్టినారు సార్. అక్కడ నుంచి ఫస్ట్ నుంచి వస్తున్నా, అక్కడ నుంచి హాస్పిటల్ రోడ్ నుంచి వాళ్ళు వస్తున్నారు. నేను కొత్త బస్ స్టాండ్ నుంచి మన బిషా ఇట్లా ఉంది కదా, బిషా ఇట్లా నుంచి నేను ఇట్లా పోతున్నా. వాళ్ళ నుంచి వచ్చి అక్కడ నుంచి ట్రాఫిక్ ఉంది, వచ్చి తలిగించినారు. ఎందుకు తలిగించినావు అంటేనేమో ఎర్రకు నేనైట హైట్ నేనైట వచ్చేసి కొట్టినాడు. కొడితేనేమో సరే నువ్వు ఎవరిని పిలిపించుకున్నావు పిలిపించుకో అని కాసి నేనేమన్నాను, కొత్త బస్ స్టాండ్ దగ్గర రా అన్నాను. కొత్త బస్ స్టాండ్ దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళు ఆపలేదు. ఆపకునేప్పటికీ ఇక్కడి వరకు వచ్చినాక ఆపలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆపినారు. ఆపిన తర్వాత ఈ బండిని వచ్చి నేను బీగల్దా బీగల్దా అని ఇక్కడ ఆపినాను. ఆపిన తర్వాతనేమో వాళ్ళు ఇయ్యాలి బీగలు. తర్వాత మన ఆయన వచ్చేసి మ్యాన్ రోడ్ వాళ్ళు వచ్చేసి బీగలు ఇవ్వలేదు. మన ఆయన వచ్చేసి వాళ్ళు వచ్చేసి కొందరు వచ్చేసి ధన ధన గొలుసు తీసుకొని రాయితో వచ్చి కొట్టినారు.
రైట్.
ఇది జరిగింది.
ఎవరు కొట్టింది అది?
వాళ్ళు వచ్చి సాయిబుల పిల్లలు ఎవరు తెలీదు. ఈ బండి రోజు ఇంకొకడు స్కూటీ వేసుకున్నాడు.
రైట్
ఈ బండి వదిలి స్కూటీ మీద వెళ్ళిపోయినారు, అంతే.
రైట్ రైట్.
అదే జరిగింది.
మీ పేరు? మీ పేరు?
నా పేరు వచ్చి బద్రి, నా పేరు వచ్చి తిప్పనకల్లు.
యా ఊరు? ఇది పని గల. రైట్. నా పేరు.
మనం ఏం సార్ అడుగు మా కష్టం బాబు, అర్థం లేదు మనకు అడ్డం ఏం సార్, అర్ధ గంట సార్ మనకి ఏమి కాలనీ వస్తుంది.
లేదు లేదు.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్ళకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.